బేతంచెర్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జయంతిని నిర్వహించారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీఆర్ అందించిన సేవలు మరువలేనివని, ఆయన పేదవారి కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. పార్టీ కార్యాలయంలో టీడీపీ శ్రేణులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పట్టణంలోని స్థానిక శేషారెడ్డి ఆరోగ్య కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బాలింతలకు బ్రెడ్లను, పండ్లను పంపిణీ చేశారు.
NTR, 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 NTR.
ఈరోజు రామారావు గారి, నందమూరి తారక రామారావు గారి 101 జయంతి సందర్భంగా మనం అందరం ఆఫీస్ నందు ఘనంగా జరుపుకోవడం జరిగింది. 82 రామారావు గారు పార్టీ స్థాపించి అనతి కాలంలోనే, అంటే 8 నెలల కాలంలోనే అధికారంలోకి రావడం జరిగింది. కూడు గూడు గుడ్డ నినాదంతో పార్టీని స్థాపించి పేదల కోసం అని చెప్పి పార్టీ స్థాపించడం జరిగింది. కిలో 2 రూపాయల బియ్యం అనుకో, మామూలుగా అన్ని కులాలకు సముచిత న్యాయంతో రాజకీయాన్ని పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే అందరికీ అందినాయనే ఉద్దేశంతో పార్టీని స్థాపించడం నుంచి బీసీలు అనుకో, ఎస్సీలు, ఎస్టీలు అన్ని వర్గాలకు, అంటే విద్యను అనుకో, రాజకీయంగా అనుకో ఎదగడం జరిగింది. అవకాశం ఇచ్చిన అందరికీ.
కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని చెప్పి చాటి చెప్పిన మన ఘన కీర్తి గడించినటువంటి మన అన్న నందమూరి తారక రామారావు గారి 101 జయంతి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. ఆ రోజుల్లో మనల్ని మన రాష్ట్రం పేరు కాకుండా తమిళియన్స్ అని పిలిచే వాళ్ళు ఢిల్లీలో, అటువంటి వారిని మన ఆత్మగౌరవం కాపాడడం కోసము ఆయన పార్టీ స్థాపించి తెలుగు జాతిని దేశ నలుమూలలా ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత ఆయనది. అలాగే ఆయన యొక్క పేరు తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రం ఉన్నన్నాళ్ళు, తెలుగు ప్రజలు ఉన్నన్నాళ్ళు ఇది కీర్తించబడుతూనే ఉంటుంది. మనం కంటిన్యూగా రేపు రాష్ట్రంలో కూడా మన తెలుగుదేశం పార్టీ అధికారం లేక రాబోతుంది. ఆయనకు మనం ఈ 101 జయంతి నుంచి ఆయనకు ఒక మంచి మనం ప్రజలకు ఆయన అనుకునే సంఘసేవ కార్యక్రమాలు అనుకో, ఆయన సంక్షేమాలు అనుకో కొనసాగించాలని, చంద్రబాబు నాయుడు మళ్ళీ మూడో నాలుగోసారి ముఖ్యమంత్రి అయి ఇవన్నీ కొనసాగిస్తారని చెప్పి మనం ఆశించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి నందమూరి తారక రామారావు 101వ జయంతిని జరుపుకోవడం మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అలాగే బీసీలకి తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బీసీలను ఒక మనుగడను, బీసీల ఎదుగుదల కోసం, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ బీసీల ఎదుగుదల కోసం చేసిన ఘనత ఒక ఎన్టీ రామారావు గారిది. అటువంటి మనిషిని ఈరోజు మనం గుర్తు చేసుకోవడం చాలా సంతోషకరం.
రామారావు ఫస్ట్ పేద ప్రజలను ఆలోచన చేసినాడు. అంటే ఆయన మామూలుగా సినీ యాక్టర్గా ఉన్నంత కాలంలో కూడా పేద ప్రజలను కూడా ఆలోచన చేసి అప్పుడే నాగేశ్వరరావు కానీ ఎన్టీ రామారావు కానీ వరదలు వచ్చే 8 లక్షలు కలెక్షన్ చేసి పేద ప్రజలను ఆదుకున్నారు. అంటే సినీ ఫీల్డ్లో ఉన్నప్పుడే సేవా దృక్పథం ఉన్నది. మంచి నటుడు, మంచి అందగాడు, మంచి మేధస్సు, ప్రజలకు పేద ప్రజలకు సేవలు అందించేవాడు ఎవరా ఈ రాష్ట్రంలో అంటే ఒక ఎన్టీ రామారావు అనే చెప్పాలని మాకు చదువు చెప్పినట్టు చెప్పినాడు ఆ ఈశ్వరయ్య సారు. అప్పటి నుంచి ఎన్టీ రామారావు నా గుండెల్లో ఆయన పెట్టిన పార్టీ కానీ.
కొంచెం దుబ్బలంగా మధు కొంచెం
కొంచెం క్రాస్ కారా, కొంచెం క్రాస్ కారా కనిపిస్తున్నావా?
NTR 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 NTR.
ఈరోజు.